वन
जय जिनेंद्र, जय गुरुदेव। ये वीडियो Kanaka mahalakshmi sarees Centre 1942 में शॉप रख के वहाँ से आप कॉटन का आइटम एक से बढ़ के एक आइटम बनाते रहे। ఇది కాటన్ ఐటమ్ అండి, ప్యూర్ కాటను. మీకు ఐటమ్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది ప్యూర్ కాటన్లో ఫస్ట్ టైం మీకు కొత్త కొత్త మోడల్ సమ్మర్ వచ్చేసింది. ఇంకా మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే కానీ మీకు సమ్మర్కి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ప్యూర్ కాటన్లో కిందకి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం ఇలా స్ట్రైప్స్ వస్తుందండి. ప్లస్ పాయింట్ ఏంటంటే దీనికి జాకెట్లు రావండి, అందువల్ల మీకు ఇది రూపాయి వస్తూ అర్ధ రూపాయికి దొరుకుతుంది. చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ మీకు Kanaka mahalakshmi sarees Centre. చూడండి, ఇప్పుడు ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నా చూడండి. ప్యూర్ వర్క్ అన్నమాట, దానిలో కంప్లీట్లీ వర్క్ ఐటమ్ ఇది చూడండి. బోల్
ఇలాంటి శారీస్ రేర్ శారీస్ అండి, తొందరగా దొరకవు. ఎప్పుడు కావాలంటే దొరకవు ఈ శారీస్. ఇది చూడండి, ఈ శారీస్ దీంట్లో డిజైన్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, ప్లస్ బార్డర్. చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, బార్డర్ వస్తుంది ఈ శారీస్లో. నెక్స్ట్ వచ్చి ఈ పింక్ శారీ.
जोर दी बोलो,
దీంట్లో లోపల సెల్ఫ్ డిజైన్ వస్తుంది, బట్ పట్టు బార్డర్ వస్తుంది. ఇలాంటి ఫంక్షన్ వైజ్ కట్టుకోవచ్చు, స్కూల్కి ఫంక్షన్స్ అయినా కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్లో ఎప్పుడైనా పనికొస్తుంది. ఈ పళ్ళు వస్తుందండి. అన్ని 5 మీటర్ శారీస్ వస్తుంది, అన్ని 5
5.5 మీటర్స్ వస్తుందండి శారీ మొత్తం. 5.5 మీటర్స్ వితౌట్ బ్లౌజ్ అనమాట.
without blouse, fancy look saris. ఇలాంటి శారీస్. ఇది చూడండి, హెవీ పళ్ళు, హెవీ పళ్ళు, లోపల వర్క్ దాలియా వర్క్ ఉంది శారీస్, ప్లస్ పట్టు బార్డర్ ఉంది.
చాలా
దీనికి కాంబినేషన్ చూడండి, ఈ కాంబినేషన్కి రెడ్ బార్డర్ ఇచ్చారు. ఈ లోపల మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది, వర్క్ ఉంది. ఆ రేంజ్లో ఈ శారీస్ ఎక్కడ దొరకవండి, రీజనబుల్ ప్రైస్,
जोर दी बोलो बुआ।
ఓన్లీ 350 రూపీస్కి మీకు ఇట్లాంటి హ్యాండ్లూమ్ ఐటమ్ వస్తుందండి.
ఓన్లీ 350 రూపీస్.
చూద్దాం కదా, చూడండి ఐటమ్స్ చూడండి, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ మొత్తం మీకు ఫుల్ వర్క్ అనమాట.
ఇది పళ్ళు.
హెవీ వర్క్ శారీస్, ప్యూర్ కాటన్లో.
మన లేడీస్కి ఎంత శారీస్ ఉన్నా తక్కువే. ఇది కింద బార్డర్ అండి, పైన ఇట్లా వస్తుంది.
Simple and sober sarees,
చూడండి, Completely shibori type print వస్తుంది.
triple shaded sarees.
కంప్లీట్లీ మల్టీ కలర్ వర్క్ ఇస్తాడు. శారీ మొత్తం ఈ స్టైల్లో ఉంటుంది మీకు. శారీ మొత్తం కంప్లీట్గా ఇదిగోండి. శారీ లాస్ట్ వరకు మీకు యాజ్ it ఈస్గా వర్క్ ఇచ్చాం. కొందరు ఏం చేస్తారంటే 2.5 మీటర్లు 3 మీటర్లు వర్క్ చేసి తగ్గించేస్తారు. మనం శారీ కంప్లీట్ వర్క్ చేపిస్తున్నాం. ఓన్లీ 350 రూపీస్కి మీకు ఇలాంటి కాటన్ శారీస్ ఇస్తున్నారు కనక మహాలక్ష్మి శారీస్ అంటే అర్థం చేసుకోండి. మార్కెట్లో చాలామంది అలా కస్టమర్స్ అంటున్నారు, సార్ మీ షాప్ అడుగుతుంటే చాలామంది చెప్పట్లేదండి, అడ్రస్ అడిగినా చెప్పట్లేదంటే క్లియర్గా మీకు అడ్రస్ కూడా ఒకసారి మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఇది కనక మహాలక్ష్మి నువ్వు బోలో దర్శనం.
చూడండి ఈ శారీస్
ఇది Kanaka Mahalakshmi sarees centre, Bhaskar Dev cinema hall దాటిన తర్వాత మీకు గాంధీ బొమ్మ వస్తుందండి. ఆ గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి షాప్ అనమాట. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అని మీకు. చాలా మంది కస్టమర్లు అంటున్నారు, సార్ మీ అడ్రస్ అడిగితే చెప్పట్లేదని షాప్ వాళ్ళు అంటే వాళ్ళకి మా మీద కొంచెం కోపం ఉంటుందండి. ఎందుకంటే మా ఐటెం మార్కెట్లో ఎక్కడెక్కడా దొరకదు. వాళ్ళకి ఈ ఐటెం కావాల్సిన వాళ్ళు ఏంటంటే మనం మార్కెట్లో ఇక్కడ ఎవరికి ఇవ్వం అనమాట. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి, అవుట్ ఆఫ్ వాళ్ళకి ఇచ్చేదనమాట. అందుకోసం ఏంటంటే చాలా మంది షాప్స్ వాళ్ళు అడ్రస్లు అడిగితే చెప్పట్లేదు అనమాట. ఓన్లీ 350 రూపీస్కి జబర్దస్త్ నుంచి జబర్దస్త్ ఐటమ్ చూపిస్తున్నాను. చూసారు కదా మీరు, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్. ఇలాంటి ఐటమ్స్ అనండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. చూసారు, ఈ షాప్ కూడా చాలా ఓల్డ్ షాప్ అనమాట. 1942 నుంచి మనం కాటన్లో ఒకటి మించిన ఒకటి ఐటమ్ తెస్తున్నాం అనమాట.
చూడండి, ఈ ఫంక్షన్లో పనికొస్తుంది, మనం ఫెస్టివల్లో టైంలో కూడా పనికొస్తుంది ఇలాంటి sarees.
जोड़ती जोड़ती जोड़ती।
With red border, with combination కూడా బాగుంటుంది. దీనికి చూడండి అన్ని వేరే వేరేగా ప్రింట్స్ ఉన్నాయి, వేరే వేరేగా ఉన్నాయి. దీనికి పల్లోగా వేరేగా వస్తుంది, దానికి హెవీ పల్లో ఇస్తున్నాడు. ఇది బ్లాక్ మీద step by step designer, rich pallu, rich pallu చూడండి.
చూడండి వర్క్ కూడా చూసారుగా మీకు ఎలా ఉంటుంది అంటే ఎక్దమ్ సాఫ్ట్ వర్క్ అంటే ఎక్కడ గుచ్చుకుంటానికి లేకుండా కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. అందుకే మార్కెట్లో జనాలు చాలా మంది షాప్ పేరు అడిగితే చెప్పపోవటానికి కారణం అదేనండి. కానీ కస్టమర్స్ అందరూ చెప్తున్నాను, భాస్కర్ డీలక్స్ కరెక్ట్గా రండి ఒకసారి అడ్రస్ దీనిలో మాత్రం చాలా మెన్షన్గా చెప్తున్నాను మీకు. గుంట గ్రౌండ్ అండి. గుంట గ్రౌండ్ తర్వాత నా సెంటర్ సినిమాలు వస్తుందండి. నా సెంటర్ సినిమాలు దాటితే భాస్కర్ డే సినిమాలు, భాస్కర్ డే సినిమాలు దాటిన తర్వాత కొత్తపేట పోలీస్ స్టేషన్ వస్తుంది.
కొత్త పోలీస్ స్టేషన్.
కొత్త పోలీస్ స్టేషన్ చాలా మంది కొత్తపేట పోలీస్ స్టేషన్ అంటే డిమార్ట్ ఎదురు గుంట గ్రౌండ్ దగ్గర తీసుకెళ్లి ఆటో వాళ్ళు దింపుతున్నారు. ఇది మాత్రం అబ్జర్వేషన్ చేసుకోండి కంప్లీట్ ప్రతి ఒక్కరు కస్టమరు. భాస్కర్ డే సినిమాలు దాటిన తర్వాత పోలీస్ స్టేషన్ వస్తుందండి. ఆ పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలో ఉంటుందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
ఎవరినైనా మార్వాడి షాప్ అంటే కూడా ఎవరు చెప్పట్లేదండి. ఎందుకంటే మార్కెట్లో వాళ్ళకి ఇట్లాంటి ఐటెం దొరకట్లేదు. వాళ్ళకి ఇదేంటంటే మనం సొంతంగా తయారు చేపిస్తున్నాం కాబట్టి ఈ ఐటెం మీ కస్టమర్కి అందించగలుగుతున్నాం. ఓన్లీ 350 రూపాయలు మీకు చూడండి ఇట్లాంటి వర్క్ చీరలు అందిస్తున్నాం అంటే అది కనక మహాలక్ష్మి గొప్పతనం అండి. చూసారుగా, ఈసారి మాత్రం షాప్ స్టాక్ చాలా షార్టేజ్గా ఉందండి. ఎందుకంటే సమ్మర్ దగ్గర పడుతుంది కాబట్టి స్టాక్ చాలా షార్టేజ్గా ఉంది. ఎవరికి కావాల్సిన వాళ్ళు తొందరగా వచ్చి బుక్ చేయటం కానీ, వీడియో కాల్ చేసుకుంటాం కానీ, వీడియో చూడడం కానీ. ఇంకో విషయం చెప్తున్నానండి, మా దగ్గర స్టాక్ 2 డేస్ కన్నా ఎక్కువ మిగలట్లేదు, ఉండట్లేదు. ఒక్కోసారి 2 అవర్స్లో కూడా స్టాక్ అయిపోతుంది. జనాలకి వీడియో రీచ్ అయ్యేలోపే మా దగ్గర స్టాక్ అయిపోతుందండి. చాలామంది కస్టమర్లు స్టాక్ అందిపోతున్నప్పుడు వీడియోలు తీయటం, ఎందుకంటే వీడియో తీస్తున్నాం కాబట్టి స్టాక్ ఉంది కాబట్టి వీడియోలు తీస్తున్నాం అని ఆ విధానంగా కూడా కస్టమర్లు మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు. మా దగ్గర స్టాక్ ఉంది కాబట్టి మీకు వీడియో చేస్తున్నామండి. ఈసారి స్టాక్ కూడా ఏంటంటే 400 పీసెస్ వచ్చినాయండి. ఎవరికి కావాల్సిన వాళ్ళు తొందరగా ముందు వచ్చి బుక్ చేసుకోండి, వీడియో కాల్ చేసుకొని సెలక్షన్ చేసుకోండి. Thank you.
అన్ని different different types of prints, different types of colours. ఈ కలర్స్ ఎక్కడా కనిపించవండి. ఈ కలర్స్ అన్ని కంప్లీట్లీ వేరే కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ విత్ బ్లూ. పట్టు చీరలకు వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. ఇలాంటి కాంబినేషన్ రేర్కి వస్తుందండి. ఇలాంటి కాంబినేషన్ మామూలు కాటన్ శారీస్కి రావు. స్పెషల్లీ మేము కలర్స్ కాంబినేషన్ చేపించి చేస్తామండి. చూడండి, దీనికి పళ్ళు చూడండి, అన్నిటికీ హెవీ పళ్ళు, రిచ్ లుక్.
ప్రతి
కలర్స్ కూడా వేరే వేరే డిఫరెంట్, ఒక కలర్స్ కన్నా ఒక కలర్ సంబంధమే లేదు, అన్ని వేరే వేరే కలర్స్. నార్మల్ ఈ కలర్స్, ఈ ప్రింట్స్ నార్మల్ శారీస్ తక్కువ వస్తాయండి.
ఇంకోటి ఏంటంటే అండి, కలర్స్ మనం ఏంటంటే స్పెషల్గా కలర్ కస్టమైజ్ చేపిస్తున్నాం కాబట్టి మీకు ఇన్ని కలర్స్, ఇన్ని వెరైటీస్, ఇన్ని మోడల్స్ అందిగలుగుతున్నాం. ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి, ముందే చెప్తున్నాను. ఇదే డిజైన్లో కలర్స్ కావాలని కూడా దొరకదు. ఎందుకంటే మాకు మైండ్ కాన్సెప్ట్ ఒకటే ఏంటంటే, ఇవాళ ఒక టీచర్ గారు కట్టుకున్నారనుకోండి, అదే చీర పక్కన టీచర్ గారికి దొరకకూడదు. ఆ కాన్సెప్ట్లో ఏంటంటే మీకు డిజైన్స్ మొత్తం మీకు ఏంటంటే variety variety separate separate designs తెస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మార్కెట్ కాంపిటీషన్ మార్కెట్ అయిపోయింది. ఎలా అంటే ఆ మేడం గారు కట్టుకున్న చీర ఒకరికే ఉండాలి, ఇంకొకరికి ఉండకూడదు. ఆ విధానంగా కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కస్టమర్ తగ్గట్టుగా మేము కలర్ కాంబినేషన్ చేపిచ్చిస్తున్నాం కాబట్టి మన దగ్గర మీకు ఇన్ని కలర్స్ దొరుకుతుంది. ఒకటి మించిన ఒకటి కలర్స్, ఒకటి మించిన ఒకటి డిజైన్స్. మీకు ఈసారి స్టాక్ కూడా చాలా తక్కువగా ఉంది, సమ్మర్ దగ్గర పడుతుంది కాబట్టి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఈ నెల 14వ తారీఖు ముస్లిమ్స్ ఈద్ పండగ కూడా ఉంది. దానికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాలా మంది శారీస్ తీసుకెళ్తున్నారు కాబట్టి ఎవరికి కావాల్సిన వాళ్ళు ముందే వీడియో చూడంగానే బుక్ చేసుకోండి. దయచేసి కస్టమర్స్కి ఒకటి చెప్తున్నా అండి, శారీస్ మాత్రం టిక్ చేసి పెట్టద్దు, ఆ ఐటమ్ మాకు దొరకదు. ఎందుకంటే మా దగ్గర 400 చీరల్లో ఆ చీరలు ఎతకాలంటే కష్టం. ఎవరు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా వీడియో కాల్ చేయండి. ఇంకో విషయం కూడా చెప్తున్నాను సార్ కస్టమర్స్కి, ప్లీజ్ రిక్వెస్ట్, రాత్రి 11ంటికి 11:30కి మాత్రం ఫోన్ చేయొద్దు. 6 ముందు కూడా 6ంటికి 6:30కి 5:30కే ఫోన్లు వస్తున్నాయి. ఆ ఫోన్లు మాత్రం చేయొద్దు, మాకు నిద్ర డిస్టర్బ్ అయ్యిద్ది. మీరు 12 తర్వాత మీరు వీడియో కాల్ చేసుకునే ఫెసిలిటీ మీకు ఇస్తున్నాం. వీడియో కాల్ ఫెసిలిటీ మీకు 12 నుంచి సాయంత్రం 9 వరకు ఇచ్చాం. మీరు ఎవరికి కావాల్సిన వాళ్ళు ఆ టైంలో మీరు వీడియో కాల్ చేసుకొని చూసుకోండి. ఇది కూడా చూడండి ఎంత బాగుంటుందో, రిచ్ పళ్ళు అనమాట. సీనియర్ సిటిజన్స్ అంటారు, మాకు గుచ్చుకోకూడదు శారీ, నలగకూడదు, బొడ్లో గుచ్చుకుంటుంది అని చెప్తున్నారు కాబట్టి కంప్లీట్గా థ్రెడ్ వర్క్ చేపిస్తున్నాం అనమాట ఐటమ్. మీకు ఎక్స్ప్లెయిన్ కదా.
ఇది చూడండి, వేరే కాన్సెప్ట్లో వచ్చింది. దీంట్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ పళ్ళు వస్తుంది. ఇలాంటి నార్మల్ శారీస్లో ఉండవు, కంప్లీట్లీ డిఫరెంట్. ఇవన్నీ నేత చీరలాగే ఉన్నాయి, double shaded colours or silk పట్టు బార్డర్ వస్తుంది దానికి. ఇది చూడండి, ఇది కూడా కంప్లీట్లీ డిఫరెంట్. ఒకటికి ఒకటి సంబంధమే లేదు శారీస్కి, అన్ని వేరే వేరే ప్రింట్స్. దీనికి కాంబినేషన్ బ్లూ ఇచ్చాడు, మళ్ళీ సేమ్ కాన్సెప్ట్ వేరే శారీస్కి ఉండవు. బ్లూ విత్ వైట్, ఇది కూడా కంప్లీట్లీ వేరే. సేమ్ శారీ మీకు ఇలాంటి ఇంకో పీస్ కావాలంటే దొరకదండి.
చూడండి ఐటమ్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తున్నాం. ఐటమ్స్ కూడా మొత్తం మీకు డిఫరెంట్ ఇంత టైప్ వర్క్ చేసి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పల్లోలు ఇచ్చి మీకు శారీ మొత్తం ఒకటే షేడ్ ఇస్తున్నాం. ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ Kanaka mahalakshmi sarees Centre మీకు చేయగలరు. ఐటమ్ కూడా చూసారా, ఒకటి మించిన ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట. దీనిలోనే ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా వస్తుందంటే ఇది మల్టీ కలర్ జకాడ్ అనమాట. ఇది కల్నాతలు వస్తాయి శారీ మొత్తం.
కల్నేత.
పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఓన్లీ 350 రూపీస్కి ఇలాంటి ఐటమ్ కాటన్ శారీస్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేయగలం. ఐటెంలో మీకు కలర్స్లో కానీ కాంబినేషన్స్లో కానీ ఒకటి మించిన ఒకటి తయారు చేసి చూడండి. ఇది క్లాత్ సపరేట్ అండి, క్లాత్ సపరేట్.
ఇది అసలు సిల్క్ శారీస్ లాగే ఉంది.
ఇది పట్టు క్లాత్ మీద మీకు వర్క్ చేసి ఇచ్చామన్నమాట. కంప్లీట్లీ ఇది పట్టు క్లాత్ మీద థ్రెడ్ వర్క్ బుట్టా వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ రిచ్ పళ్ళు, జరీ బార్డర్తో పాటు మీకు రిచ్ పళ్ళు వస్తుంది. ఓన్లీ 350 రూపీస్కి మీకు ఇలా మల్టీ కలర్ జకార్డ్ ఐటమ్ కానీ మల్టీ కలర్స్లో కానీ శారీస్ కానీ చూపిస్తున్నాం అంటే ఇది ఓన్లీ సాధ్యం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వల్లే, ఇది ఇంకొకళ్ళ వల్ల కాదనమాట. ఎందుకంటే అట్ట కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒకటి మించిన ఒకటి డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి items only Kanaka Mahalakshmi sari centre వల్లే మీకు అవుతుంది అనమాట. చూసారుగా వర్క్ కూడా చూసుకోండి, మీకు ఒకటి మించిన ఒకటి వర్క్ ఉంటుంది అనమాట. బార్డర్స్ కానీ ప్రింట్ కానీ డిజైన్స్ కానీ చూసారు ఎలా ఉందో హెవీగా. ఇలాంటి హెవీ పళ్ళు వస్తాయమ్మా మొత్తం వీటికి. ఇది సింపుల్గా చూసుకోండి, డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. పళ్ళు కూడా మీకు ఇట్లా గీరల కమ్మి వస్తుంది. ఇలాంటి items only Kanaka Mahalakshmi sari centre వల్లే ఇద్దండి. అదిగోండి పల్లోస్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి పల్లోస్ అనమాట. అది
ఈ ప్రైస్లో దొరకవు అసలు శారీస్. ఓన్లీ 350 రూపీస్లో ఇలాంటి శారీస్ దొరకడం చాలా కష్టం అండి. ఎక్కడ దొరకవు ఇలాంటి శారీస్ మీకు ఈ ప్రైస్లో. అంత డిఫరెన్స్ అంటే సేమ్ డిజైన్స్ ఒకటి దాంట్లో ఇంకొకటి ఉండదు. Completely different, completely colours difference, quality కూడా సేమ్ బాగుంటుంది quality. Without blouse sarees only 5.5 meter sarees.
ये खाड़ी माथे का बताओ।
వద్దు
ఈ శారీ మొత్తం వచ్చి పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అని ఫుల్ శారీ ఇట్లా ఉంటుంది. ఇది కూడా కంప్లీట్లీ డిఫరెంట్ శారీ, బాగుంటుంది, కట్టుకుంటే బాగుంటుంది.
చూడండి ఐటమ్ చూడండి, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ అన్నమాట. ఇట్లాంటి ఐటమ్స్ Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు చేయగలరండి. అందుకే మేమంటే జనాలు చాలా మంది మీకు అడ్రస్ అడిగినా కూడా చెప్పకపోవడానికి కారణం అదేనండి. ఐటమ్ మాత్రం మీకు ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ తయారు చేస్తామండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తే కస్టమర్స్కి పైన ఉన్న ఫోన్ నెంబర్ చూసుకోండి, అన్నీ సేవ్ చేసుకోండి, వాటి మీద కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు మాత్రం ఈ అడ్రస్ కానీ ఏదైనా వివరం కానీ చెప్పాలని చెప్తాం. చాలామంది కస్టమర్స్ ఆటో కోసం కూడా అడుగుతారు, ఆటో అడ్రస్ కూడా మేము చెప్తాం మీకు. కంప్లీట్గా రండి, షాప్ దగ్గరికి విజిట్ చేయండి. ఇలా కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ మనం తయారు చేస్తామంటే ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ తయారు చేయడానికి కనుక చూశారుగా. ఇప్పుడు మీరు 100 చీరలు చూస్తున్నారు, 100 100 డిఫరెంట్ మోడల్స్ మీకు చూసాం.
కంప్లీట్లీ డిఫరెన్స్ అండి, సంబంధమే లేదు.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మీకు చూసుకుంటున్నారు కదా, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ మాట. మీకు ఇలాంటి ఐటమ్స్ మీరు ఓన్లీ Kanaka mahalakshmi sarees Centre వల్లే ఇదండి, మార్కెట్లో ఎవడి వల్ల కాదు. అది నేను అంటున్నానని కాదు, నా దగ్గర ఐటమ్ చూడండి, ఐటమ్ చూసిన తర్వాత మీరే కింద కామెంట్లో పెట్టండి, మా ఐటమ్ ఎలా ఉంది, మా ఐటమ్ ఎక్కడన్నా మార్కెట్లో దొరుకుతుందా లేదా. ఎందుకంటే కలర్ కూడా మేము కావాల్సిన కలరు మేము కస్టమైజ్ చేసి ఇస్తున్నాం అన్నమాట కస్టమర్స్కి. కాబట్టి ఇన్ని రంగులు మా దగ్గర అవైలబుల్గా దొరుకుతుంది అనమాట మోడల్స్. అది Kanaka mahalakshmi sarees Centre special అన్నమాట.
చూడండి అన్ని శారీస్ చూసా, దాంట్లో ఒకటి ఒకటి ఏం సిమిలర్గా లేదు, అన్ని వేరే వేరేగా ఉన్నాయి. ప్రింట్స్, డిజైన్స్, కలర్స్ అన్ని కంప్లీట్లీ వేరే. దీనికి రిచ్ బార్డర్ ఇస్తే సింపుల్ డిజైన్ ఇస్తాడు, దీనికి ఎల్లో ఇచ్చాడు కలర్, స్టెప్స్ పళ్ళు ఇచ్చాడు, రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇలాంటి సేమ్ ఇంకోటి కావాలన్నా కూడా దొరకదు.
చూడండి, దీనిలోనే కాటన్లో మీకు పోచంపల్లి పల్లో ఇచ్చి పోచంపల్లి బార్డర్ పెట్టాను చూసారా. బార్డర్ చూడండి ఒకసారి, పోచంపల్లి బార్డర్ వస్తుంది మీకు దీనిలో. ఎక్స్క్లూజివ్ ఐటమ్ అంటే Kanaka mahalakshmi sarees Centre అండి, అది గొప్పతనం అదండి. చూసారా డిజైన్స్ కూడా చూడండి, ఒక్కటి మించి ఇప్పుడు వరకు మీకు 100 చీరలు చూసేంత 100 100 డిఫరెంట్ డిజైన్లు దొరికినాయి అంటే అది Kanaka mahalakshmi sarees centre గొప్పతనం.
Like a Bollywood and Hollywood taste.
Completely different north Indian taste, Andhra taste, అన్ని టేస్టులు దీనిలో కలుస్తాయి. ఎందుకంటే మాకు అన్ని కస్టమర్స్ ఉన్నారు. మా వీడియోస్ మా సరుకు ఒరిస్సా వరకు వెళ్తుంది కాబట్టి ఒరిస్సా, జోధ్పూర్, జైపూర్, ఉదయ్పూర్ అన్ని చోట్ల, బాంబే, పూనా, తిరుపతి అన్ని చోట్ల వెళ్తుంది కాబట్టి సరుకు మేము ఇంత గ్రాండ్గా మీకు సక్సెస్ అవటం కారణం మీరే.
మీ వల్లే మేము సక్సెస్ అవుతున్నాం అనమాట. YouTube channel Kanaka Mahalakshmi sarees Centre పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయమంటున్నా అంటే డైరెక్ట్ మీ దగ్గర మేము రీచ్ అవ్వచ్చు, మధ్యలో మీరు ఎత్తుక్కునే పని లేకుండా. ప్రతిరోజు మా వీడియో ఒకటి రిలీజ్ అయ్యిద్ది. ఇప్పుడు వరకు దాదాపు 200 వీడియోలు ఓపెన్ చేసాం. 200 వీడియోలు కూడా సక్సెస్ఫుల్గా సక్సెస్ అవడానికి కారణం కస్టమర్స్ అనమాట. Thank you. చూడండి, మీకు ఒక్కొక్క కస్టమర్స్కి మీకు ఐటమ్స్ చూపిస్తున్నా అంటే మీకు అర్థమైపోతుంది అనమాట ఎలాంటి ఐటమ్స్ ఇస్తున్నానో.
वो दुकान बारे में बोलो।
ఇంకో కస్టమర్స్కి ఒకటి గ్యారంటీగా చెప్తున్నా, ఒకటేనండి మేడం గారు, సార్ గారు, అందరికీ. కొత్తపేట వచ్చి బట్టలు కొట్టోళ్ళని అడుగుతుంటే మార్వాడి షాపు చాలామంది ఏమన్నా తీసేశారండి, వాళ్ళు ఇక్కడ లేరండి, రేపు షాప్ ఎక్కడుందో మాకు తెలియదండి అని కస్టమర్స్ అంటున్నారు. రిక్వెస్ట్ కస్టమర్కి మీ మా వీడియో చూడంగానే స్క్రీన్ మీద ఉన్న 4 నంబర్లు సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత ఫోన్ చేస్తే మీ అడ్రస్ కంపల్సరీ చెప్తాము. స్విచ్ ఆఫ్ అయినా కూడా ఇంకో నంబర్ మాకు కాంటాక్ట్లో ఉంటాయి. ఆ 3 నంబర్స్లో కాంటాక్ట్ అవుతే మీకు ఎవరికైనా అడ్రస్ మేము చెప్పగలం. ఎందుకంటే ఇవాళ వచ్చిన కస్టమర్స్ చాలామంది చెప్పారనమాట, జైన్ గారు మీ షాప్ అడుగుతుంటే లేదండి తీసేశారండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ షాపుల్లో మనం సరుకు ఇవ్వట్లేదు, వాళ్ళ షాపుల్లో వాళ్ళు సరుకు కొనట్లేదు కాబట్టి కస్టమర్స్ తగ్గారు కాబట్టి జనాలు ఆ విధానంగా చెప్తున్నారు. ఐటమ్ కూడా చూసుకోండి, మీకు ఒకటి మించిన ఒక ఐటమ్ Kanaka mahalakshmi sarees Centre మీకు అందిస్తుంది అనమాట. ఇది మా షాప్ గొప్పతనం అండి. 1942 నుంచి మీకు ఈ ఐటమ్స్ ఒక్కటి మించి, ఇది కాకుండా ఇంకా కావాల్సిన రండి, మా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి హ్యాండ్లూమ్లో. ఒకటి మించిన ఒక ఐటమ్ చూడసారిగా మీరు ఒకే స్టైల్లో మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా మీకు సపరేట్ సపరేట్ మోడల్ దొరుకుతుంది అన్నమాట.
यार हाड़ी हो पकड़ो।
అది కూడా చూడండి, ఎంత హ్యాపీగా కట్టుకుంటే మీకు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉండే ఐటమ్సే Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు చేసేది. అదిగోండి చూడండి, ఇది శారీ చూడండి. ఫస్ట్ టైం ఎందుకు ఓపెన్ చేశానంటే ఇది స్టైల్ వేరే అనమాట. పల్లో ఇలా ఉంటుంది, శారీ మొత్తం ఇలా పల్లో మీద ఇలా కుర్చీలు వస్తుంది. అంటే ఇది కంప్లీట్లీ లంగా ఓణి స్టైల్ అండి. ఒక్క శారీ నేను వచ్చిందండి తయారు చేసింది, దానికోసం మీకు తీశాను. అదిగోండి శారీ మీకు చున్ని ఓణీలాగా ఇలా ఉంటుందండి. ఎదురు కుర్చీల్లో మీకు ఇలా డిజైన్ వస్తుందండి. మళ్ళీ లోపల కచ్చంలో ఈ స్టైల్ వస్తుందండి. ఈ స్టైల్ మాత్రం ఒక చీరే తయారు చేశాను కాబట్టి ఇది ఓపెన్ చేసి చూపించాను సార్. ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది ఏంటంటే జైన్ గారి దగ్గర ప్రతిసారి ప్రతి ఐటెం ప్రతి ప్రతి మోడల్స్ కొత్త కొత్త ఇవ్వటానికే జైన్ గారు మీకోసం ప్రయత్నం చేస్తున్నాం. మీకోసం మేము ఎక్కడెక్కడి నుంచో మేము ఐటమ్స్ చూసుకొని ఆ మాడిఫై చేసి మోడల్స్ని మీ దగ్గర తేబట్టే మేము సక్సెస్ అవటానికి కారణం అదేనండి.
సంథింగ్ యూనిక్.
Kanaka mahalakshmi sarees Centre అంటే చాలు, మా షాప్లో శారీస్ కట్టుకుంటే చాలు, మీరు సమ్మర్ కూల్ లాగా కూల్ కూల్ ఉండిపోతారన్నమాట. అంత గ్యారంటీ అనమాట అది. మీరు ఎక్కడ ఏసీలో కూర్చునే పని లేదు, మా శారీ కట్టుకుంటే చాలు. Kanaka mahalakshmi శారీ కట్టుకుంటే మీరు ఏసీలో కూర్చున్నట్టే.
ఏంది 3 టైర్ టికెట్లు కొనే పని లేదు. జనరల్ టికెట్లు కొనుక్కొని లోపల కూర్చున్నా కూడా మీకు ఆ ఫీలింగ్ అనేది, అయ్యో నేను ఉక్కు పోస్తుంది నాకు అని ఆ ఫీలింగ్ అనేది మీకు రాదు. అలాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు వేసేది. ఒక్కసారి మేము కాటన్ చీర మీ ఇంటికి వచ్చిందంటే చాలండి, ఇంట్లో ఏసీనే అనమాట. ఇంకా డీసీతో కరెంటుతో ఖర్చు పని లేదు. కరెంటు తగ్గియాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ శారీస్ కట్టాల్సిందే మీరు. ఒకసారి షాప్ దగ్గర విజిట్ చేయండి. ఇది కాకుండా ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూశారుగా, ఇప్పటికీ మీకు కుప్ప చూపించే సరుకు, కానీ ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం అనేది ఉన్నా లేదు. అలాంటి ఐటమ్సే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చిందండి. ఎవరికైనా లేడీస్కి నేను సింగిల్ శారీ కట్టుకోవాలి, నా డిజైన్ ఎవరి దగ్గర ఉండకూడదు అంటే అలాంటి ప్యాటర్న్స్ దీనిలోనే కాదు, సిల్క్లో కానీ, సింథటిక్లో కానీ, ఫ్యాబ్రిక్లో కానీ, ఏ ఐటెంలో కూడా మీకు మార్కెట్లో దొరకని స్టైల్లో నేను డిజైన్స్ తయారు చేసి ఇవ్వగలను. అంత సత్తా ఉంది కాబట్టి అంత గట్టిగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు డ్యామేజ్లు ఉంటాయా? డ్యామేజ్లు మాత్రం ఏం ఉండవు, ఫుల్ ఫ్రెష్ స్టాక్. కళ్ళు మూసుకొని కొనుక్కుపోవచ్చు, ఎందుకంటే షాప్ పేరు మీద గ్యారంటీ ఉంటుంది అనమాట. అది చూసారుగా, డిజైన్స్ కూడా చూసారుగా, ఒకటే మించిన ఒకటి డిజైన్స్. ఇలాంటి designs అండి Kanaka Mahalakshmi saris తెచ్చేది.
Something unique, something special, something unique, something special.
బోర్ మీద
They are very different types of sarees. एक दूसरे के संबंध नहीं है इसमें, और एक डिजाइन से दूसरी डिजाइन मिलती भी नहीं है। आपको चाहिए ये दो साड़ी, मगर नहीं मिलेगा, हमारे पास एक ही मिलेगा। हम एक ही कस्टमाइज कराते हैं साड़ीज। देख लो आपका कौन सा पसंद आया है, आप जल्दी से विजिट कीजिए Kanaka Mahalakshmi shop, Kothapet, Guntur.
మీరు చాలా లేటుగా చూస్తే చాలా శారీస్ మిస్ అయిపోతారు, ఇది మాత్రం గ్యారంటీకి చెప్తున్నా. ఎంత తొందరగా లైక్ చేసుకొని మా ఛానల్ని మీరు దగ్గర తెప్పించుకుంటే మీకు రోజుకు ఒక ఐటెం నేను ఇవ్వగలను. ఐటెం తొందరగా చూడగలరు, తొందర తొందరగా మీ లక్ష్మిని సుపయోగించి వాడుకోవచ్చు. అర్థమైందా? ఏదో పిచ్చి పిచ్చి చీరలు కొనుక్కొని డబ్బులు చీర మోసపోయామండి కొనుక్కొని అని అనుకోకుండా ఉండాలంటే మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కొనాలి తప్పకుండా. శారీస్ కొంటే మీరు ఎక్కడ మోసపోరు. చాలామంది అంటారు, నేను పలానా చోట చీర కొన్నానండి, కాటన్ చీర మోసపోయానండి, అయ్యో మీ షాప్ తెలుసుంటే ముందే నేను మీ దగ్గరికి వచ్చేవాడిని అండి. అందుకోసం యూట్యూబ్ ఛానల్ పెట్టింది. యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా, మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు ఎక్కడి నుంచో చూస్తున్నారో అది కూడా కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ మాట మా దగ్గర సరుకు కొనిన తర్వాత సరుకు బాగుంది అనుకోండి, మీరు సరుకు కొనిన తర్వాత కామెంట్ బాగుంటే కామెంట్ కూడా పెట్టండి, పలానా కొట్లో సరుకు కొన్నాము బాగుంది. చెడిపోయినా కూడా కామెంట్ పెట్టండి, దాన్ని మేము సరిదిద్దటానికి సిద్ధంగా ఉంటాం అనమాట. ఎందుకంటే ఏదైనా మాకు తెలీదు, మేము 100 కళ్ళు పెట్టి చేస్తుంటాం ప్రొడక్షన్, కానీ ఏదన్నా ఒకటి తేడా వచ్చింది అనుకోండి, దాన్ని మాకు చెప్పండి, జైన్ గారు మీకు ఈ శారీలో ఇలా తేడా వచ్చిందంటే దాన్ని మళ్ళీ మేము మోడిఫై చేసి ఆ రిమార్క్ రాకుండా చూసుకుంటానికి మేము ఫుల్ ప్రయత్నం చేస్తాం అనమాట. అది మాత్రం గ్యారంటీ. చూసారుగా మీకు డిజైన్స్, ఎలాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే అలాంటి డిజైన్స్ మీకు అందిస్తుంది. కాబట్టి ఆ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 1942 నుంచి సక్సెస్ఫుల్గా బిజినెస్ చేస్తున్నామంటే customer support, customers idea, customers satisfaction, ఆ మూడు మాత్రం మేము కంపల్సరీ చూస్తాం అనమాట.
ఓకే, చూసారు కదా డిజైన్స్ మొత్తం. ఒకటే చెప్తున్నా అండి, ఒక్క డిజైన్కి ఒక డిజైన్ లైక్ సమానం ఉండదు. దయచేసి ఒకటే ఫోటోలు
હજી હાડીઓ પડી આમાં પડે.
తీసి మాత్రం మీరు పెట్టొద్దు.
You બોલો, you બોલો, હજી હાડીઓ પડી હે.
ఇది ఇంకా సరుకు మాత్రం చాలా ఉంది.
ఇంకా శారీస్ ఉన్నాయి.
బ్యాక్ సైడ్ కూడా మొత్తం సరుకు ఉంది. చూపించాలంటే ఇప్పటికే కుప్ప అయిపోయింది. మళ్ళీ మేము సరిదిద్దుకోవాలంటే టైం పట్టింది కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, ఫోటోలు క్లిక్ చేసి మాత్రం పెట్టొద్దు. మా దగ్గర అట్లా దొరకదు. డైరెక్ట్ మీకు సరుకు అంటే డైరెక్ట్ కాల్ చేయండి. వీడియో కాల్ 11 to 9 timings అనమాట. ఆ టైమింగ్స్లో మీరు వీడియో కాల్ చేయండి. లేదు మీకు వీడియో కాల్ అందట్లేదు, ఎత్తట్లేదు అనుకోండి, ఒక మెసేజ్ పెట్టండి, కాల్ మీ వీడియో కాల్ అని చెప్పేసి ఒక మెసేజ్ పెడితే మేము ఫ్రీ అయిన తర్వాత మీకు వీడియో కాల్లో మళ్ళీ ఆ చీరలు కానీ ఏ ఐటమ్ కానీ చూపించగలుగుతాం. అది ఓకేనా? Thank you for watching this video. ఇది Kanaka Mahalakshmi saree centre. Watch this video and subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.
Thank you, thank you everyone.